Prakasam జిల్లా మార్కాపురం డీఎస్పీ కార్యాలయానికి Guntur range IG Sarvashreshtha Tripathi, SP Damodar సాధారణ తనిఖీల్లో భాగంగా వచ్చారు. డీఎస్పీ ఆఫీస్కి వచ్చిన Guntur range IG Sarvashreshtha Tripathi, SPR Damodar కు డీఎస్పీ నాగరాజు ఘన స్వాగతం పలికారు. పోలీసుల గౌరవ వందనాన్ని ఐజీ స్వీకరించారు. అనంతరం డీఎస్పీ కార్యాలయంలో పెండింగ్లో ఉన్న పలు కేసులను పరిశీలించి వాటి వివరాలు తెలుసుకున్నారు. అనంతరం పోలీసు అధికారులకు పలు సూచనలు చేశారు. కార్యక్రమంలో మార్కాపురం డివిజన్ కేంద్రంలో ఉన్న సిఐలు, ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు మార్కాపురం సబ్ డివిజన్లో ఇన్స్పెక్షన్ కోసం రావడం జరిగింది. ఇక్కడ సబ్ డివిజనల్ రికార్డ్స్కి, డాక్యుమెంట్స్కి చూడడం జరిగింది. దాని మీద నేను కమెంట్ రాశాము. దానికి కమెంట్ పరంగా మళ్ళీ వాళ్ళు కంప్లైన్స్ రిపోర్ట్ నాకు ఇస్తారు. బేసిక్లీ ఇది మన యాన్యువల్ ఇన్స్పెక్షన్స్, అది మనకు చేయాల్సిందే. దాని పరంగా మనం ప్రోగ్రామ్ పరంగా నేను వచ్చి ఇక్కడ ఇన్స్పెక్షన్ చేశాను. ఈరోజు మార్కాపురం సబ్ డివిజన్లో.